నాస్తిక ఉద్యమ నిర్మాత ఘోర గోపరాజు రామచంద్రారావు. దీని గురించి చూద్దాం. మూఢనమ్మకాలు మునిగిపోయి ఉన్న దైవ కేంద్ర సమాజాన్ని మానవ కేంద్ర సమాజంగా మార్చడానికి, దైవ కేంద్ర సమాజాన్ని మానవ కేంద్ర సమాజంగా మార్చడానికి జీవితాంతం కృషి చేసిన మహోన్నతుడు గోపరాజు రామచంద్రారావు ఘోర. మూఢనమ్మకాలతో మునిగిపోయి ఉన్న దైవ కేంద్ర సమాజాన్ని మానవ కేంద్ర సమాజంగా మార్చడానికి జీవితాంతం కృషి చేసిన మహోన్నతుడే గోపచ గోపరాజు రామచంద్రరావు ఘోర. ఒడిశా రాష్ట్రం గంజాం జిల్లా ఛత్రపురంలో సంప్రదాయ కుటుంబంలో జన్మించారు ఘోర. పంతొమ్మిది వందల రెండులో స్వతంత్ర భావాలు కలవారు కావడంతో ఎక్కడా ఈ ఉద్యోగులు నిలకడగా ఉండలేకపోయారు. నాస్తికునిగా మారుతున్న దశలోనే ఆయన ఇంట్లో ఉండే ఆచార సంప్రదాయాలతో రాజీ పడేవారు కాదు. అంటే ఈయన నాస్తిక మారుతున్న దశలోనే తన ఇంట్లో ఉండే ఆచార సంప్రదాయాలు రాజీ పడేవారు కాదు గోరా గోరా గారు. తండ్రికి తన ప్రవర్తన రచ్చపోవడంతో భార్య పిల్లలతో ఇల్లు వదిలి బయటకు వచ్చేశారు గోరా. సమాజం మార్పు తేవడానికి భార్య సరస్వతి గోరాతో ఆలోచించి కృష్ణా జిల్లా ముదునూరులో నాస్తిక కేంద్రాన్ని పంతొమ్మిది వందల నలభైలో స్థాపించారు. సంపూర్ణ గ్రామీణాభివృద్ధి సా సాధించడానికి కుల మతాల అతీతంగా మానవవాద మూలాలపై ఇది నడిచింది. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కార్యకలాపాలు ప్రసిద్ధిపరచడానికి నాస్తిక కేంద్రాన్ని విజయవాడకు మార్చారు. ప్రపంచ హేతువాద నాస్తికోద్యమాన్ని గోరా స్థాపించిన ఆ నాస్తిక కేంద్రమే కేంద్ర బిందువైంది.
కష్టంలో ఆటో కష్టంలో
పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తొలి ప్రపంచ నాస్తిక మహాసభలు విజయవాడలో నిర్వహించిన ఘనత గోదావరి.
కష్టంలో ఆటో కష్టం ఏముగా ఏం పని పాట లేదు, తింటాం, పండుకోవటం, దొరకటం.
అప్పటికి ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తొలి ప్రపంచ నాస్తిక మహాసభ విజయవాడలో నిర్వహించారు గోరా గారు. అప్పటికి ఆయన వయసు డెబ్బై ఏళ్ళు.
ఏ యాభై మూడు నాది యాభై యాభై.
గోరా గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై ఇరవై ఆరున తుదిశ్వాసం ఇచ్చారన్నమాట. రెండు వేల రెండులో గోరా శత జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం తపాలా బిల్లు కూడా విడుదల చేసింది. వాస్తవాలు చెప్పేవారు లేక ఈ తరం యువత దారి తప్పుతుందని గోరా జీవితం ఆయన రచనలను మనం ప్రపంచానికి తెలియజేయాలన్నమాట. గోరా అని వృక్షశాస్త్ర అధ్యాపకుడు అన్నమాట. గోరా స్వతంత్ర సమరయోధుడు, గాంధీజీ అనుచరుడు, జాతీయ స్థాయి కాంగ్రెస్ కార్యనిర్వాహకుడైన గోరా తాను ఏం చెప్పారో అదే ఆచరించి చూపారు. అస్పృశ్యత నివారణకు ఆర్థిక సమానత సాధన కృషి చేస్తూనే ప్రజల్లో కులమత తత్వాన్ని నిర్మూలించి నడిపించిన కార్యకర్త. సమిష్టి భోజనాలు నిర్వహిస్తూ జనాన్ని మతాంతర వ్యవహారం వైపు నడిపించిన కార్యశీలి. దేశంలో ఉన్నత సులభంగా అందుబాటులో లేని కాలంలో దానికోసం తప్పించి సానుభూతి పట్టాన్ని స్థాపించిన వైజ్ఞానిక విద్యార్థి గోరా గారు. సరస్వతి గోరా గారిని పెళ్లి చేసుకుని ఈయన అంత.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.